అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఇదండి దీని పేరు వచ్చేసేసి కోకో ప్లం అండి. మనం ఇప్పటిదాకా కోకో కాయలు చూసాం కదండి. దీని కాయలు చూడండి ఒకసారి ఎలా కాస్తుందో, ఫుల్ కాయలు అనమాట అండి. ఇదంతా పూత అండి. ఇది అంటే మీరు కోకో చెట్టు చూసుంటారు, కోకో కాయలు తిని ఉంటారండి, అది చాక్లెట్కి ఉపయోగిస్తారు. ఈ కోకో ప్లం ప్రత్యేకత ఏంటంటే మామూలుగా ఇందులో మనకి దీన్ని కొద్దిగా స్టిఫ్గా అంటే ముదిరిన తర్వాత కట్ చేస్తే అండి మనకి పప్పు వస్తుందండి. మన జీడిపప్పులాగా పప్పు వస్తుంది. సో పప్పు బాగుంటుంది తినడానికి, జీడిపప్పులా ఉంటుంది. అది పప్పు తినడానికే పనిచేస్తుంది కోకో ప్లం అనేది. చూడండి ఎలా ఉంటుంది అన్నమాట. నేను అలా ముదిరిన కాయ ఉందని చూస్తాను. ప్రజెంట్ ఇందులో పప్పు రాలేదని ఇంకానే, అంటే ఇంకా బాగా ముదిరి పింక్ షేడ్ వస్తే అవుతుంది. ఇందులో కూడా ఏం లేదు. ఈ సైజులో మీరు కూడా కట్ చేయొద్దు. సో కోకో ప్లం అనే వెరైటీ కొత్తగా తెచ్చామండి. ఇలా కాస్తుందన్నమాట ఇది. ఇది పప్పు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో పెడతాను, ఎలా కట్ చేయాలి, ఎలా తినాలి ఏంటి అనేటువంటివన్నీ. ఇవన్నీ కోకో ప్లం ఫ్రూట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా హెల్దీ, చాలా బాగుంటుందండి ఇది తిన్నప్పుడు. సో హెల్దీ ఫ్రూట్ పొద్దున్న పొద్దున్నే తినడానికి ఇది మాట. ఇది మన కేకే రాజా ఫామ్లో ఏర్పాటు చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న మన ఫామ్ కూడా తీసుకోవచ్చు. అలాగే వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.